నేను ఇప్పుడు మాట్లాడుతున్న టాపిక్ ఏంట్రా అంటే ప్రమోషన్స్. ప్రమోషన్స్ మీద ఎంత కూడబెట్టుకున్నారు, ఎంత పోగు చేసుకున్నారు, ఎంత సంపాదించారు, ఎంత మందికి ఫ్రీగా హెల్ప్ చేసిర్రు, ఎంత పోగు చేసుకున్నానంటే డైలాగ్ వినపడినట్టుంది మీకు బాగా స్పష్టంగా, మీరు ఆల్రెడీ విన్నారు. కళ్యాణి బొప్ప ఈమె మీద నేను చాలా వీడియోస్ చేసిన, చాలా అంటే చాలా. బట్ ఇప్పుడు ఇవాళ నేను నిన్న మొన్న పెట్టిన వీడియోకి ఆ రోజు చూసాను, బట్ ఏమోలే అని వదిలేసిన, ఎందుకులే అని. కానీ ఇప్పుడు నేను మళ్ళీ కూర్చొని చూస్తుంటే అసలు అక్కడ అసలు ఆ వీడియో చేయాల్సిన అవసరం ఏంటి? ఒక్క కామెంట్ నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, అది కూడా చూడండి గ్యారంటీగా. ఆ కామెంట్ ఇప్పుడు లేదు, అందుకనే చేయాల్సి వచ్చింది బేసిక్గా. ఆ కామెంట్ లేదు, నెగిటివ్ కామెంట్స్ చాలా వచ్చాయి ఆమెకి, కానీ అన్ని పాజిటివ్గా తనకి నచ్చిన తనకు కంఫర్ట్గా ఉండే కామెంట్సే వరకే ఆమె ఉంచుకొని మిగతా అని డిలీట్ చేసేసారు. మీరు తప్పు చేయలేదు, మీరు ఎలాంటి ఏవి కూడా ఏం చేయలేదు, అలాంటప్పుడు మీరు కామెంట్స్ ఎందుకు డిలీట్ చేశారు? ఉంచొచ్చు కదా అవి మీకు. మీరు అంటే మీరు మోసం చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఏ పేజీకి ఏం చేయలేదు, మీరు డబ్బులు తీసుకుని ప్రమోషన్ చేయలేదు, అందరికీ హెల్పింగ్ నేచర్తో ప్రమోట్ చేశారు కాబట్టి ఉంచాల్సింది ఉంచితే అయిపోయి. అసలు మీరు ప్రమోట్ చేయాల్సిన అవసరం లేనప్పుడు వదిలేయాలి. మీకు అన్ని అవర్స్ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, అంతమందిని హెల్ప్ సరే నీకు ఒకటే 100%కి 80% 20% బాగా వస్తున్నాయి క్వాలిటీ, మిగతా 80% అసలు మంచిగా రావట్లేదు. అవన్నీ నువ్వు ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు? 8K పెట్టి మగ్గం వర్క్ చేపించిందంట, ఆమె రెడీమేడ్ బ్లౌజ్తో కానిచ్చేసింది. ఇలా చాలా వచ్చాయి. ఇంకొక ఆయన ఇంకెవరో యూట్యూబ్ తీసేస్తే బాగుండు ఛానల్ అంటున్నారు. అసలు నువ్వు అసలు ఈ వీడియో చేయాల్సిన అసలు నాకు తెలిసి వేస్ట్ ఆఫ్ టైం అనుకోండి. ఎందుకంటే కంటెంట్ లేదా, లేకుంటే చెయ్యాలి కదా అన్నట్టు చేస్తున్నావా? అసలు నీకు తగ్గట్టు అంటే ఎప్పుడో లాస్ట్ ఇయర్ the message అన్ని స్క్రీన్ షాట్ తీసి ఇప్పుడు నువ్వు పెట్టడం ఏముంది అంటే నువ్వు ప్రమోషన్ ఇప్పటికీ చేస్తున్నావు, అది క్వాలిటీ బాగుందా బాగాలేదా అంటే ఇప్పుడు నువ్వు ఉక్సులు అవి పెట్టుకొని పినిస్లు పెట్టుకొని చూపాల్సిన అవసరం లేదు కదా. నీకు కావాల్సింది ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నావు, చేసేసి. అంటే ఇక్కడ నుంచి కొరియర్ పంపించడానికి అక్కడ వాళ్ళు మనీ అంటే మనీ కట్టి అన్ని పంపించి అప్పుడు నీకు అవి నీకు లూజ్ అయినా కొంచెం వచ్చిన క్వాలిటీ కొంచెం మంచిగా లేకపోయినా నువ్వు చెప్పిన డిజైన్స్ ఏం రాకపోయినా వాళ్ళు మంచి బిజినెస్ వాళ్ళు కాదు, వాళ్ళంతా నకిలీ పంపిస్తున్నారు. అంటే ఇక్కడ బిజినెస్ అసలు ఆడవాళ్ళకి నిజంగా చెప్తున్నాను, మైండ్ బుర్రలోనే ఉందా లేదా మోకాలు చిప్పులో ఉందా అనేది నాకు అర్థం కాదు, నిజంగా చెప్తున్నాను.
ఒక చీర కొనడానికి మీకు ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఈ మామూలుగా ఆడవాళ్ళకి ఎవరో కట్టింది, ఎవరో మోడల్ కట్టింది, ఎవరో డిజైన్ చేసుకో, అవన్నీ ఎందుకు? అసలు మీ దగ్గర షాపింగ్ మాల్స్ లేవా, షాప్స్ లేవా, అసలు ఎక్కడ ఏది లేదా? పోయి ఎవరితో మహాతల్లి కట్టిందంట, ఈ మహాతల్లి బుక్ చేసుకుందంట, అది మంచిగా రాలేంత ఒక 1000 రూపాయలు పెట్టినా వర్త్ అనిపించాలి. అంటే నువ్వు అన్ని మేనేజ్ చేసేది బాగుంది, చక్కగా ఉంది, మస్తుంది, 4-5 రీల్స్ పెట్టేస్తావు అయిపోతుంది అంతే. కొనుక్కున్న వాళ్ళు పిచ్చోళ్ళు, పిచ్చి మాలోకాలు. నువ్వు మంచిదాని అబ్బా, నువ్వు నిజంగా మంచిదాని. ఇప్పుడు నువ్వు ఇప్పటికైనా నేను చెయ్యను ప్రమోషన్ జోలికి వెళ్ళనని అనట్లేదు, స్టిల్ నేను కొంతమందికి చేస్తాను. ఎందుకంటే నీ కొత్త క్వాలిటీస్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ నువ్వు వేసుకోవాలి కదా. ఏ ఆడ సరే కొందరికి ఒక 100కి ఒక 50% చాలామందికి రెడీ అవ్వాలి, అది చెయ్యాలి, ఇది చేయాలని ఉండదు. కొంతమందికి ఉంటుంది. నీకు లేనిదే నువ్వు అంత రెడీ అయ్యి, అంత హారంగా రెడీ అయ్యి 5-6 రీల్స్ చేసి లేదు కదా. ఇప్పుడు నువ్వు IT job చేయట్లేదు, ఓకే, బట్ ఏదో ఒక జాబ్ నువ్వు చేయట్లేదు, ఇప్పుడు ఖాళీగానే హౌస్ వైఫ్గా ఉంటున్నావు కదా. నేను చెప్పేది ఏంటంటే ఈమె చేసింది తప్పే. ఇప్పుడు కామా అనుకోని చేస్తుందా, లేకపోతే లేదా ఏదో వీడియో తీసి పడేద్దాం ఏదైతే అంటే ఆమెకి కొంతమంది మీద సో చిరాకు వచ్చేసి అసలు మస్తు డిజైన్సే పెట్ట అంటే ఒకసారి అంటే ఓకే ఓకే చేసిందంట, అంటే 100 సార్లు చేసినా సరే తప్పుని అలానే ఓకే చేసేసి అలానే వీడియోస్ చేసుకుంటా, అలానే ప్రమోషన్ చేసుకుంటా. అంటే ఒక శారీ ప్రమోషన్ దానికి 10 ఆర్డర్లు రావా, ఎందుకంటే నువ్వు ఫేమస్, 6 లక్షలు అంటే దగ్గర దగ్గర 7 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు నీకు. నువ్వు చేసింది కరెక్ట్, అవతల వాళ్ళు చేసింది తప్పు. నువ్వు చెప్పింది డిజైన్ రాకపోయినా వాళ్ళు తప్పు, చెప్పిన టైంకి రాకపోయినా తప్పు, 3-4 నెలలు వెయిట్ చేసి తప్పు, వాళ్ళు కానీ ఆగరు, అటు వాళ్ళది తప్పు. అసలు నాకు తెలిసినంత దండకు చెప్తున్నా, తిన్నది అరక్క. నిజంగా నువ్వు చెప్పింది ఒకటి కరెక్టే అక్క, తిన్నది అరక్కే నువ్వు ప్రమోషన్ చేస్తున్నావు. అసలు నీకు ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఏంటి? ఫ్రీ ప్రమోషన్ చేయాల్సిన అసలు అవసరం ఏం లేదు కదా. అదేదో నువ్వు యూట్యూబ్ మీద ఇంకొంచెం ఫోకస్ చేసుకో, ఇప్పుడు మంచి రెవెన్యూ వస్తుంది కదా, ఇంకేం బాధ నీకు? అసలు రాకు, అసలు ఏ ఇంట్లో కూర్చొని ఏం చేయాలి తోచక చేస్తున్నావు అంటే లేదు, అది నీకు ఫ్యాషన్ చేస్తున్నావు. రెడీ అవ్వాలంటే ఫ్యాషన్ ఉన్నట్టే. సోషల్ మీడియా రావాలంటే ఎవరు ఈజీగా రెడీ అవ్వకుండా పిచ్చి మొహాల్లాగా వచ్చి కూసురు కదా. ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది ఏ ఆడపిల్లకైనా, మినిమం 1% అయినా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకని టీషర్ట్లు ఎవరు అలా అసలు టీషర్ట్లోనే ఉండాలి ఉండే వాళ్ళైతే అసలు ప్రమోషన్ జోలికే వెళ్ళరు. నీకు ఉంది రెడీ అవ్వాలని నువ్వు రెడీ అవ్వు. ఏదో మా నామకే వీడియో పెట్టినావు నాకు తెలిసినంత వరకే. నువ్వు చేసింది తప్పే, ఎప్పటికీ చేస్తున్నా తప్పే. ఇవాళ కూడా పెట్టిన వీడియోలో నువ్వు ప్రమోషన్ చేసావు కదా, బాగుంది చీర బాగుంది, ఎల్లో నాకు సెట్ అయింది, నా స్కిన్కి సెట్ అయింది, మస్తు ఉందంటున్నా, కార్తీక్ మస్తు ఉంటున్నా, మా మమ్మీ బాగుందంటున్నా, ఇవన్నీ ఎందుకు? అసలు ప్రమోషన్ జోలికి నేను వెళ్ళను, వాడి జోలికి వెళ్ళను, నా వీడియోస్ నేను చేసుకుంటా, ఏదైనా బ్రాండ్స్ ఏమైనా ప్రమోట్ చేస్తాను, వాళ్ళ యాప్లు ప్రమోట్ చేస్తాను, ఇవి చెప్పుకుంటే పోయే.
కానీ నేను స్టిల్ చేస్తాను. ఒక 20% నాకు నచ్చిన వాళ్ళనే చేస్తాను. నాకు నచ్చిన వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చేయలేదా? 5, 6 సార్లు మిస్టేక్ చేయలేదా? అన్ని సారీస్ అలానే చూడటానికి బాగానే ఉన్నాయి. అంటే నీకు టైమింగ్కి నీకు చిరాకు పెట్టించే వాళ్ళ వరకే నువ్వు పోస్ట్ చేసేసావు, స్క్రీన్ షాట్ రికార్డ్స్ చేసేసి మిగతా అన్నీ డూ వ్యవహారాలు. నువ్వు మానేస్తావంటే ఓకే, that fine. So ఈ పిల్ల ప్రమోషన్ మానేసింది, మంచి అమ్మాయి, నువ్వు ప్రమోషన్ చేస్తా ఉంటావంటే ఇక నువ్వు చేసిన ఇప్పుడు ఇది అంటారు కదా, గోరంతని కొండంత చేసుకోకూడదని, నీది నువ్వే బయట పెట్టుకున్నావు. అది నాకు తెలిసినంత నిజంగా చెప్తున్నా, కళ్యాణి బొప్ప ఫేక్ ప్రమోషన్ చేస్తుంది, ఇప్పటికీ చేస్తుంది స్టిల్. అది క్వాలిటీ బాగుందా బాగాలేదా అని అవతానికి అక్కర్లేదు కదా, ఆమె ఫ్రీగా ప్రమోట్ చేస్తుంది అనాల్సింది. ఒకసారి మిస్టేక్ అయింది ఓకే, రెండోసారి మిస్టేక్ అయినప్పుడు ఇలా చేశారు, నెక్స్ట్ టైం నేను ప్రమోషన్ చెయ్యను మీయి అని మొహం మీద చెప్తే అయిపోయాయి కదా. ఇవన్నీ ఎందుకు మిస్ అయ్యావు? నిజంగా చెప్తున్నా, మీకు వీడియో ఎంతవరకు యూజ్ అవుతుందో లేదో నాకు తెలియదులే, కానీ నిజంగా ఆ పిల్ల ప్రమోషన్ మానేస్తుంటే ఓకే అనుకున్నాను, కానీ ఇప్పటికే చేస్తుంది కదా, మరి ఈ వీడియో ఎందుకు డిలే దండగా అందా యూస్. బేసిక్గా మనం పెడితే ఇలా అయినా ఇంకొంచెం గ్రోత్, ఇంకొంచెం మంచి, ఇప్పుడు ఆల్రెడీ యూస్ తగ్గిపోయినాయి, ఇప్పుడు ఇంకొంచెం మంచి హెవీగా యూస్ వస్తాయి అనేది ఒకటి మాటలు అంతే. ఎప్పుడో రియాక్ట్ అవ్వాల్సింది మీ ఇప్పుడు రియాక్ట్ అవుతుంది అంతే తేడా, బేసిక్గా మిగతా ఏం లేదు నాకు తెలిసినంతవరకే. ప్రమోషన్ మానేస్తే గుడ్, చేసిన తప్పు చేసినా అని చెప్పుకోవడంలో ఓకే గొప్పే. ఆమె చెప్పింది అదే, ఆమె తప్పు చేసినా అన్నది కదా, ఈమె వల్ల ఎంతమంది పడ్డా, ఎన్ని చేపలు పడ్డాయి అనేది ఇప్పుడు మీరే నిర్ణయించుకొని ఒక కామెంట్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఒక్క కామెంట్ కూడా అవి లేవు అంటే లేవు. ఆమెకు పోస్ట్గా ఆమెకు నచ్చింది అక్క ఒక్కో అని డమ్ము అంటే పక్క సైడ్న అంటే అంటే గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తడుకున్నట్టు పక్కన డోలు వాయించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొంతమందిని మాత్రమే ఉంచుకుంది పిల్ల. గుడ్ గుడ్ మనిషి అంతే.